చిహ్నమైన భారత రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా తక్షణమే రాజీనామా చేసి తన మాటల వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యదర్శి బుగతా బంగారు రాజా డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా తుని సాదిఖానా భవన్లో ఏర్పాటు చేసిన పార్టీ సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. ముందుగా స్థానిక గొల్ల అప్పారావు సెంటర్లో అంబేద్కర్ పై అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా ర్యాలీ నిర్వహించి ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టి దేశ సమైక్య స్ఫూర్తికి విఘాతం కలిగిస్తుందని ఆరోపించారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందు చూపును ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో C P I M L liberation polit bureau సభ్యులు రాష్ట్ర ఇన్ఛార్జ్ శంకర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు హరినాథ్, అఖిల భారత రాష్ట్ర మహిళా సంఘం అధ్యక్షులు టి అరుణ, జనార్దన్, అర్జున్ రావు, సత్యనారాయణ, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొత్తం బీజేపీ ఒక పక్క కుటిల ప్రయత్నం చేస్తా ఉంది. అటువంటి బీజేపీకి ఈ రోజు ఇక్కడ జనసేన, తెలుగుదేశం పార్టీలు రెండు కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తూ సూపర్ సిక్స్ డిమాండ్ ఇస్తూ ఈ రోజు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి మనందరిని కూడా సూపర్ సిక్స్ పేరుతో మొత్తం అందరిని కూడా మోసం చేయడం అనేది జరిగింది. అటువంటి బీజేపీ ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న మనం ఈరోజు ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాటమే కాదు, ఈ రోజు దేశంలో ఉన్న పరిస్థితుల మీద బీజేపీ చేస్తున్నటువంటి అనేక ప్రభుత్వ వ్యతిరేక చర్యల మీద ఈ రోజు అనేక మంది మేధావులు మాట్లాడుతూ ఉంటే వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టి వాళ్ళందరి మీద ఒక రకమైనటువంటి తీవ్రవాద ముద్ర వేసేసి వాళ్ళందరినీ జైల్లో పెడతా ఉంది. అంటే ఇంకా కానీ మనం కానీ ఇదే రకంగా మనం నోరు మెదపకుండా కూర్చుంటే రేపొద్దున మనం వీధుల్లో కూడా తిరగలేని పరిస్థితి. వెనకటి కాలం మనువాద చరిత్ర ఏదైతుందో మన మూతికి చెంబు కట్టుకొని వెనకాల తాటా కట్టుకొని మొత్తం వీధుల్లో నడాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు బీజేపీ తీసుకురావ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. అటువంటి పరిస్థితులకి ఇక్కడ జనసేన పవన్ కళ్యాణ్, అక్కడ చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పూర్తి మద్దతు ఇస్తా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, బీజేపీ ఫాసిజానికి వ్యతిరేకంగా మనం యుద్ధం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మన కోసం కాకపోయినా.
భారత పార్లమెంటు సాక్షిగా భారత రాజ్యాంగాన్ని గౌరవించాల్సిన హోంమంత్రి ఈరోజు బాధ్యతారాహిత్యంగా భారత రాజ్యాంగం డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్న వారి మీద అంబేద్కర్ని అవమానించే విధంగా మాట్లాడిన అమిత్ షా ఏదైతే ఉన్నాడో ఆయన ఆనాడు గోద్రా అల్లర్లలో అతను ముద్దాయిగా జైలు జీవితం అనుభవించాడు. అలాంటి అమిత్ షా ఈరోజు హోంమంత్రిగా ఉండటానికి నైతిక హక్కు లేదు, తక్షణం రాజీనామా చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ లిబరేషన్ దేశవ్యాప్తంగా చేస్తున్న నిరసనల కార్యక్రమంలో భాగంగానే ఈ రోజున కాకినాడ జిల్లా తునిలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజున బీజేపీ ఆర్ఎస్ఎస్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చాలని చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా ఈ రోజున డెబ్బై ఐదో వార్షికోత్సవాన్ని కూడా అవహేళన చేసే విధంగా ఈ రోజు ఆయన మాట్లాడుతున్నాడు. మనువాద రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ఆయన తిరిగి భారతదేశాన్ని నలభైల నాటి దశకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు విప్లవకారులు, ప్రజాస్వామికవాదులు, వామపక్షవాదులు save India, save democracy, save constitution అనే పేరుతో దేశవ్యాప్తంగా ఈ ఆందోళన చేపట్టడం జరిగింది. మా పార్టీ కూడా రేపు డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి ఇరవై ఆరు వరకు కూడా save democracy, save constitution, save India అనే పేరుతో చేస్తున్న ఉద్యమంలో భాగంగా ఈరోజు మోడీ, అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా అమిత్ షా తప్పనిసరిగా రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది అంబేద్కర్కి జరిగిన అవమానం. యావత్ ఈ రోజున జనగణన విషయంలో కూడా వాళ్ళు కావాలని ఉద్దేశపూర్వకంగానే జనగణన చేయకుండా అల్పులు అధికారంలో రావటానికి వాళ్ళు ఇష్టం లేకుండా ఈ రోజున అగ్రవర్ణాలు చేస్తున్న దుశ్చర్యల్లో భాగంగా ఆ రోజు అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లు.
Okay sir.
నా పేరు బుక్తా బంగారరాజు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఇక్కడ రాష్ట్ర కమిటీ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఇక్కడ మరి తునిపట్నంలో అంబేద్కర్ విగ్రహం వద్ద మేము నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కారణం ఏంటంటే మొన్న పార్లమెంటు సమావేశాల్లో అమిత్ షా గారు పదే పదే అంబేద్కర్ని కించపరుస్తూ మాట్లాడడం అనేది జరిగింది. భారత రాజ్యాంగానికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న ఈ సందర్భంగా మరి ఆ రాజ్యాంగాన్ని రచించినటువంటి దాంట్లో చైర్మన్గా ఉన్నటువంటి అంబేద్కర్ గారిని ఆ రకంగా కించపరచడం చాలా హేయమైనటువంటి చర్య. పదే పదే అంబేద్కర్ గారి పేరుని మీరు ఎందుకు ఉపయోగిస్తున్నారు? అదే దేవుడి పేరు కానీ మీరు ఉపయోగించినట్లయితే వచ్చే జన్మలో మీకు మంచి దేవుడు మంచి ప్రాప్తినిస్తాడని చెప్పేసి ఆ రకంగా మరి అంబేద్కర్ గారిని కించపరుస్తూ మాట్లాడారు. మరి దళితులకి, మైనార్టీలకి, బీసీ వర్గాలకి, పేదలకి, మహిళలకి అందరికీ కూడా మరి అంబేద్కర్ గారి దేవుడు. అంచేత ఆ దేవుడి పేరుని ఏదైతే ఉందో వారు కలుసుకోవడం అనేది తప్పులేదు అది. కానీ వాళ్ళకి ఏదైతే ఉందో ఈ యొక్క అంబేద్కర్ గారిని ఏ రకంగా కించపరచాలని ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి మేము అన్ని చోట్ల కూడా నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అమిత్ షా ఖచ్చితంగా రిజైన్ చేయాలి. అంబేద్కర్ గారి మీద అటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఆయన రక్షణ శాఖ మంత్రిగా అసలు పనిచేయడు. అంచేత తక్షణం అమిత్ షా రిజైన్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.